Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India మాజీ క్రికెటర్ సంజయ్ మంజ్రేకర్ పైన team India star pacer Mohammed Shami మాత్రమైతే తీవ్ర స్థాయిలో ఫైర్ అవ్వడం జరిగింది. మహమ్మద్ షమి వచ్చేసరికి ఎందుకు సంజయ్ మంజ్రేకర్ మీద ఫైర్ అవ్వడం విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మాత్రమైతే ఐపీఎల్ గురించి రకరకాల చర్చలు అయితే నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే మాజీ క్రికెటర్ సంజయ్ మంజ్రేకర్ పైన మా team India star pacer Mohammed Shami మాత్రమైతే తీవ్ర స్థాయిలో ఫైర్ అవ్వడం జరిగింది. అసలు ఎందుకని ఫైర్ అవ్వడం అనే విషయాల గురించి తెలుసుకుందాం. సంజయ్ మంజ్రేకర్ వచ్చేసరికి ఇటీవల ఒక స్పోర్ట్స్ ఛానల్లో ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడడం జరిగింది మహమ్మద్ షమి గురించి. మెగా ఏలం వచ్చేసరికి నవంబర్ ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్న అయితే మెగా ఆక్షన్ అయితే జరగనుంది. మెగా ఆక్షన్ వచ్చేసరికి సౌదీ అరేబియాలోని జెడా వేదిక అయితే జరుగుతుంది. ఈ మెగా వేలం గురించి అయితే అన్ని టీములు మాత్రమైతే ఎలాంటి ప్లేయర్లు కొనుగోలు చేయాలని అయితే వ్యూహాలు రచనలు చేస్తున్నారని అయితే సంజయ్ మంజ్రేకర్ అయితే చెప్పడం జరిగింది. అయితే దీనిలో భాగంగానే సంజయ్ మంజ్రేకర్ మాట్లాడుతూ టీమిండియా స్టార్ పేసర్ అయిన షమి గురించి కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. షమి వచ్చేసరికి మెగా ఆక్షన్లో అయితే పాల్గొననున్నది. మెగా ఆక్షన్లో వచ్చేసరికి మహమ్మద్ షమికి తక్కువ ధర వెచ్చించి అయితే కొనుగోలు చేయాలని అయితే చెప్పడం జరిగింది. భారీ భారీ మొత్తంలో మనీ పెట్టి కొనుగోలు చేస్తే మాత్రం అయితే ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఏర్పడతాయని అయితే చెప్పడం జరిగింది. దానికి ఎందుకని కూడా చెప్పడం జరిగింది. మహమ్మద్ షమి రీసెంట్గానే శస్త్రచికిత్స చేసుకొని ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. ఇటీవల దేశవాళీ క్రికెట్లో మంచినే రాణిస్తున్నాడు. కాకపోతే అనుకున్నంత ఫిట్గా అయితే లేడు. ప్రజెంట్ మహమ్మద్ షమి వచ్చేసరికి ఫిట్నెస్ గురించి అంతే హెల్త్ అప్డేట్ దృష్టిలో పెట్టుకొని మెగా వేలంలో ఫ్రాంచైజీలు అయితే కొనుగోలు చేయాలని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా మహమ్మద్ షమికి తక్కువ ధర ఇచ్చి కొనుగోలు చేస్తే బాగుంటుంది, ఎక్కువ ధర ఇచ్చి కొనుగోలు చేస్తే ఇబ్బంది పడే అవకాశం ఉందని అయితే సంజయ్ మంజ్రేకర్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా సంజయ్ మంజ్రేకర్ వచ్చేసరికి ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మహమ్మద్ షమికి మాత్రం అయితే తక్కువ ధర పలికే అవకాశం ఉన్నట్లయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ సంజయ్ మంజ్రేకర్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్ర అంటే తీవ్ర వైరల్ అయితే మారడం జరిగింది. అయితే దీనిపైన కూడా మరి మహమ్మద్ షమి అయితే రియాక్ట్ కావడం జరిగింది. సంజయ్ మంజ్రేకర్కి అయితే దిమ్మ తిరిగిపోయే కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది మన మహమ్మద్ షమి మాత్రమైతే. మహమ్మద్ షమి వచ్చేసరికి సోషల్ మీడియా వేదిక అయితే ఘాటుగా స్పందించడం జరిగింది. బాబాజీకి జై అనే వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. వాటితో పాటు నీ తెలివిని కాస్త దాచుకోండి సంజయ్ గారు, ఎవరికైనా జాతకం కావాలంటే సంజయ్ మంజ్రేకర్ దగ్గర కలవాలని అయితే షమి రాసుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మహమ్మద్ షమి అయితే చెప్పడం జరిగింది ఆ పోస్టర్ రూపంలో మాత్రమైతే. ప్రజెంట్ ఆ పోస్టర్ మాత్రమైతే తీవ్ర అంటే తీవ్ర వైరల్గా అయితే మారడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే సంజయ్ మంజ్రేకర్కి అయితే దిమ్మ తిరిగే కౌంటర్ అయితే ఇచ్చినట్లయితే మహమ్మద్ షమి ఫ్యాన్స్ మాత్రమైతే అంటున్నారు. ప్రజెంట్ ఈ ఘాటు వ్యాఖ్యలతో అయితే సోషల్ మీడియాలో అయితే హాట్ టాపిక్ అయితే మారిందని చెప్పుకోవచ్చు. మరి దీనిపైన మరి సంజయ్ మంజ్రేకర్ ఏమైనా రియాక్ట్ అవుతాడా లేదా సైలెంట్గా ఉంటాడా అని అయితే చూడాలి. ప్రజెంట్ ఈ రెండు పోస్టులు మాత్రమైతే తీవ్ర అంటే తీవ్ర వైరల్గా అయితే మారడం జరిగినాయి. మరి చూద్దాం, దీనిపైన ఏమైనా కౌంటర్ రాగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.